కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మేము హైదరాబాద్ ప్రాంతాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయదలుచుకున్నాము, చేస్తామని కూడా మాట్లాడము ఒక హేయమైన వ్యాఖ్యగా మేము ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా పరిగణిస్తూ ఉన్నాను. హైదరాబాద్ నగరం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుని యొక్క ఆత్మ. హైదరాబాద్ నగరం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుని యొక్క గుండెకాయ లాంటిది. హైదరాబాద్ నగరం అనేది తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పౌరుని యొక్క ఊరు. హైదరాబాద్ నగరం అనేది తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పౌరుని యొక్క ఇల్లు లాంటిది. అలాంటి హైదరాబాద్ నగరాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేసి మేము ఇక్కడ మా యొక్క ఆటలు కొనసాగించాలి, ఇక్కడున్న ఆర్థిక నిధులను మేము ఢిల్లీకి తరలించుకోపోవాలని చేస్తున్న యొక్క కుట్రను తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా తిప్పికొట్టాల్సిన పరిస్థితి చాలా తొందరలోనే మనకు వచ్చింది. అధికారంలో వచ్చి 4 నెలలు కాకముందే వీళ్ళ యొక్క విషం, లోపల దాగి ఉన్న విషం బయటపడ్డది. ఇవాళ లంకె బందెలు లంకె బిందెలని మాట్లాడుతున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే విన్నపిస్తున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ అయినటువంటి హైదరాబాద్ నగరాన్ని, లంకె బిందె అయినటువంటి హైదరాబాద్ నగరాన్ని నువ్వు నీ యొక్క ఢిల్లీలో ఉన్న సామంతరాజులకు అప్పచెప్తున్నావా రేవంత్ రెడ్డి గారు? ఇది నీకు న్యాయమా అని మేము అడగదలుచుకున్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఇంకెన్ని పరిణామాలు జరుగుతాయో ఈ లుచ్చా రాజకీయ నాయకుల యొక్క ఈ లుచ్చా రాజకీయ నాయకుల పరిపాలన వలన రేపటి రోజున వీళ్ళను అరికట్టాలి, వీళ్ళని ఇక్కడికే నియంత్రించాలి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో రేపు 13వ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 14, 16 స్థానాలు, 14 నుంచి 16 స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టినట్లయితే తెలంగాణ ప్రజలు వారి పక్షాన నిలబడి, తెలంగాణ రాష్ట్ర పక్షాన నిలబడి ఇవాళ బీఆర్ఎస్కి సంబంధించిన ఎంపీలు కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్న గాడిద కొడుకులను మెడలు వంచే దిశగా మాట్లాడే ధైర్యాన్ని ఇవ్వాలి. అదేవిధంగా నాడు తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం కోసము వేల మంది ప్రాణాలను త్యాగాలను, వేల మంది ప్రాణాలను బలి తీసుకున్న కాంగ్రెస్ పార్టీ లోపల దాచిపెట్టుకున్న విషయం ఇవాళ బయటకక్కారు. ఈ హైదరాబాద్ నగరాన్ని లూటీ చేస్తామంటే మాత్రము మేము పక్కాగా తరిమి కొడతాము. లూటీ చేస్తామని హైదరాబాద్ మీద కన్నెత్తితే కనుగుడ్లు బీకుతాము. యూటీ చేస్తామని హైదరాబాద్ నగరం మీద చెయ్యి లాంటిది వేస్తే మాత్రము చెయ్యిలు నరుకుతాము. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇది బాజాప్తగా మీరు క్షమాపణ కోరాలి. తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క అమరవీరుల త్యాగాల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఇది. అలాంటి అమరవీరులను ఇలా ముక్కు నేలకు రాసి క్షమాపణ అడగాలి మీరు. ఇలాంటి దరిద్రపు వ్యాఖ్యలు చేసిన మిమ్మల్ని ఈ ప్రజాక్షేత్రంలో రేపు 13వ తారీఖు నాడు నిలబెడతాం. ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని తీర్పిస్తాం, ఎక్కడికక్కడ నిలదీస్తాం, ఎక్కడికక్కడ రాస్తారోకోలు, ధర్నాలు, ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా మిమ్మల్ని నిలదీస్తాము. ఈ యూటీ లాంటి యొక్క వ్యాఖ్యలను ఇమ్మీడియట్గా మీరు వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా.